ఇదిగోండి, ఇప్పుడే వచ్చింది కొరియరు. మా వారు ఈరోజు గోంగూర చేయమన్నారు. ఈ గోంగూర ఎట్ట చేయాలో నాకైతే తెలీదు.
అమ్మ నాకు
ఇదిగోండి, ఈరోజు కర్రీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈరోజు సాటర్డే అనమాట. సో మా వారు ఏమంటే గోంగూర పెట్టారు.
అమ్మా
గోంగూర ఎలా చేయాలో కూడా నాకు తెలీదు.
అమ్మా, ఇదేంది?
మిల్క్ ప్యాకెట్ కవర్లో వేసి ఇచ్చారు
ఎందుకన్నా?
పగిలిపోకుండా. ఇదిగోండి మిల్క్ ఓపెన్ చేసి జోషి మిల్క్ కూడా ఇచ్చారు. సో అలాగే గొంతు నొప్పిగా ఉంది, కోల్డ్ చేసింది అని చెప్పి కాఫ్ సెల్స్ కూడా చెప్పారనమాట. సో కాఫ్ సెల్స్ కూడా పెట్టారనమాట. దీన్ని కాఫ్ సెల్స్ అంటారా ఏమంటారో నాకు తెలియదు.
అమ్మా,
జోషి ఇది ఓపెన్ చేయి.
ఓపెన్ చేస్తున్నావు.
ఆనియన్స్ చూడండి, ఇవంతా 9 రూపీసే అండి. 9 రూపీస్, 5 రూపీస్.
ఎంత అయిందా?
ఇది కాఫ్ సెల్స్ 60 రూపీస్ అనమాట. ఒక షీట్ వచ్చి 30 రూపీస్. బాను ఆ డోర్ అట్టేసి ఇట్టి జోషి ఒకటి ఇట్టి. ఇదిగోండి ఇవి కాఫ్ సెల్స్. కాఫ్ సెల్స్ ఇంక ఇది ఒకటి మింగితే బాగుంటుంది.
అది దగ్గుకి ఇదే టాబ్లెట్ దగ్గుదా?
ఇది ఒకటి వేసుకుందామండి ఇప్పుడు. బాను నువ్వు తిందురా.
నాకు పాలు కాసి.
దగ్గుగా ఉందండి, ఏమిటో అర్థం కావట్లేదు. ఇక్కడ గొంతు ఉంది కదా, ఇక్కడంతా గల్ అంటారు చూడండి, అలా వచ్చి ఆగిపోయి స్ట్రక్ అయిపోయినట్టు ఇన్ఫెక్షన్ లాగుంది. సో ఇది తెప్పించుకున్నాను కాఫ్ సెల్స్. ఈ మింగదాం ఎలా ఉంటుందో ఏంటో. ఇప్పుడే హాట్ వాటర్తో గాగ్లింగ్ చేశాను అనమాట. ఇవి నాకు ఇప్పుడు చాలా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. తాగేది కూడా హాట్ వాటరే తాగుతున్నాం మేము ఇంట్లో. సో సూన్ త్వరగా తగ్గిపోవాలనుకుంటున్నాను, భలే ఇబ్బందిగా ఉంది. సరే ఇంకా మనం గోంగూర ఎలా చేయాలో చేద్దాం రండి. ఆ గోంగూర చేసేది నాకు రాదు. ఇంకా మా అమ్మనైనా మా అత్తమ్మకైనా ఫోన్ చేసి అడగాలి గోంగూర ఎలా చేయాలో అని.
అమ్మ, ఇదేంది?
కనుక్కొని మీకు చూపిస్తాను నేను ఎలా చేస్తున్నాను, టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తా.
ఇదేంది?
గోంగూర అంతా తీసి పెట్టుకున్నాను. ఇది ఇంకొక ప్యాకెట్ అనమాట. ఇది ఒకటి వచ్చింది.
ఇదే
పురుగు చూడండి ఎలా కనిపిస్తుందా, పురుగు పోతా ఉంది.
ఇదే
ఈ విధంగా ఉంటే నాకు వలవాలన్నా భయం అండి. సో ఓపెన్ చేద్దాం ఇది కూడా. ఇది ఒక ప్యాకెట్ వచ్చి 19 రూపాయలంట.
చాలా కనిపించట్లే.
సో ఇవి రెండు పెట్టారు మా వారు. మరి చూడాలా ఇవి ఎలా చేసేదో కూడా తెలియదు. ఇంకా యూట్యూబ్లోనే ఆడ ఈడ చూడాలా. మళ్ళీ ఇది నాకు ఆల్రెడీ కోల్డ్గా ఉంది, ఇది తింటే మళ్ళీ జలుబు చేస్తుందేమో. చూద్దాం, వచ్చేసేయండి ఎలా చేయాలో ఏంటో.
గోంగూర పచ్చడి ఎలా చేస్తారంటే?
నాకు తెలియదు, అందుకే యూట్యూబ్లో చూస్తున్నాను. మా అత్తమ్మ మా అమ్మని ఫోన్ చేసి అడుగుతున్నాను అనమాట. సో నాకు ఆల్రెడీ గొంతు నొప్పిగా ఉంది, ఇంక ఇది తిన్నానంటే ఇంకా అస్సాం అయిపోతా. సో ఇంక మా వారికి ఏదో ఒకటి చేసుకోవాలి. మా వారికి గోంగూర అంటే పడి పడి తింటాడండి, అంత ఇష్టం మా వారికి గోంగూర అంటే. నాకైతే అస్సలు ఇష్టపడదు గోంగూర. సో ఇది ఆయన్ని సెలెక్ట్ చేసి తెచ్చుకున్నాడు. యాక్చువల్గా ఇది ఎలా ఉంటుందంటే పుల్లగాను ఒక రకంగా ఉంటుంది, అందుకే నాకు ఇష్టపడదు. కానీ దీనికి ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారండి. మా ఇంట్లో మా అమ్మకి కానీ మా అత్తమ్మకి కానీ అందరికి ఇష్టమే, కానీ నాకే ఇష్టపడదు. చూద్దాం మరి. దీంట్లోకి ఎండు చేప, అండ్ గోంగూర పచ్చడి వేరే లెవెల్ ఉంటుందండి అని అంటారు. నేను ఎండి చేప తిన్నా, గోంగూర తిన్నాను అనమాట. సరే అండి, ఇంకా ఫస్ట్ ఇదిగో ఈ విధంగా నీట్గా వచ్చేద్దాము. పురుగులు ఉన్నాయండి, పురుగులు చూసుకొని ఒలుచుకోవాలి. ఇంకా కుకింగ్ విషయానికి వస్తే నేను ఈ లోపల అందరినీ కనుక్కొని చెప్తాను ఎలా ఉంటుంది ఏంటో. ఫైనల్గా నా టేస్ట్ మా వారే చెప్పాలి, తింటాడో తినలేడో. ఓకే, అయితే మళ్ళీ కలుద్దాం, వచ్చేసిన తర్వాత కలుద్దాం. ఇదిగోండి గైస్, నైట్ కొంచెం ఏం సర్లేక అలాగే గిన్నెలు పెట్టేసాను. ఇంక ఇవి గిన్నెలన్నీ కడుక్కోవాలి. వంట రూమ్ చూడండి ఎలా ఉందో. సో ఇంక వంట రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకుంటూ మీకు గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదిగోండి గోంగూర మనం నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరని వాటర్లో వేసి ముందు బాగా కడుక్కోవాలండి. దీంట్లో చాలా మట్టి ఉంది, పురుగులు కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఈ విధంగా బకెట్లో నీళ్ళు తెచ్చుకున్నాను, కడుక్కోవడమే. కొంచెంసేపు అలా డిప్ చేసి పెట్టేసామంటే ఆటోమేటిక్గా ఇదైపోతుంది. చూడండి చాట, ఇది మా పెళ్ళప్పుడు నేను తీసుకున్నాను ఈ చాట, ప్లాస్టిక్ చాట. సో ఇదే వాడుతా ఉన్నాను నేను. మాకేమో టమాటా పచ్చడి చేసుకుంటున్నాము, అదిగోండి టమాటాలు ఎగుతూ ఉన్నాయి. ఈరోజు ఏంటంటే ఈ రెసిపీ చెప్పేదా, గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, అలాగే పెరుగు పులుసు అండ్ నెక్స్ట్ కాకరకాయ ఫ్రై మా కిడ్స్ పిల్లలకి. అది చూడండి, ఇంకా నీట్గా బాగా వాష్ చేసుకోవాలి. అంటే ఇట్లా అంటే దీంట్లో ఉంటే ఇదంతా పోతుంది అనమాట మట్టి. సో ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఇంకోసారి కూడా వాష్ చేసేద్దాం. ఆపబ్బా. అంటే మళ్ళీ ఇంకోసారి వాష్ చేద్దామని మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పట్టుకొని వాటర్లో వేసేసుకున్నాం. ఫస్ట్లో నేను చూసినప్పుడు దీంట్లో పురుగు కూడా ఉండిందండి, నాకు భయం వేసింది. ఇదిగోండి నీట్గా ఇది చూపి కనిపిస్తుందా చూడండి, ఇప్పుడు కొంచెం బాగా కనిపిస్తుంది కదా. ఇలాగే కొంచెంసేపు అట్లా పెట్టేసినామంటే ఇంకేమన్నా ఉంటే పైకి తేలిపోతాయి అన్నమాట. సో ఈ లోపల మనము నేను వేయించి పెట్టుకున్నాను. ఏంటంటే ధనియాలు, అలాగే మిరపకాయలు, దీంట్లో గ్రీన్ చిల్లీ కూడా వేసుకుంటారు. మా వారు ఏమన్నారంటే రెడ్ చిల్లీ బాగుంటుంది, రెడ్ చిల్లీ అన్నారు. సో అందుకని రెడ్ చిల్లీ వేసి చేస్తాము. అలాగే నా టమాటా పచ్చడికి కూడా కావాలన్నమాట వేరుశెనగ పప్పులు, ధనియాలు. సో రెండింటికి వేయించి పెట్టేసుకోవాలి. వచ్చేసి ఇదిగోండి, ఇప్పుడు నీట్గా ఇదంతా వాటర్ లేకుండా తీసేసుకొని పొయ్యి మీద వేసేసుకుందాము. కొందరు ఏమంటే వాటర్లోనే ఉడకబెడతారనమాట. మనము పచ్చడి నిలవ ఉండాలంటే ఆయిల్లో కూడా ఉడకబెట్టచ్చు. నేనేమనుకుంటున్నా అంటే కొంచెం పచ్చడే ఉంది కదా, ఎందుకు మళ్ళీ ఆయిల్లో పెట్టడం అనుకుంటున్నాను. చూద్దాం, ఇక ఒకవేళ తింటారో తెలియదు. నేను ఇదే ఫస్ట్ టైం చేయడము. మేబీ ఎలా ఉంటుందో నాకు తెలియడం లేదు టేస్ట్. యాక్చువల్గా గోంగూర ఎలా ఉంటుందో కూడా నాకు అంత టేస్ట్ తెలియదు.
గోంగూర పచ్చడి ఎలా ఉంటదంటే?
పుల్లగా ఉంటుంది అంతేనా? ఇప్పుడు దీంట్లో చింతపండు కూడా వేసుకోవాలండి. అంటే గోంగూరే పుల్లగా ఉంటుంది, చింతపండు వేసుకుంటారా? తెలీదా నాకు.
మర్యాదగా నువ్వు ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళని, అమ్మల్ని లేకుంటే మా అమ్మని ఎవరినో అడిగి చెయ్యి. అది నేను తినలేకపోయాననుకో మళ్ళీ నాకు తలకాయ నొప్పి అయిపోద్ది.
ఎందుకని నాకు డౌట్ వస్తుంది.
సూపర్ ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకున్న గోంగూర పైన నేను. ఫస్ట్ ఫోన్ చేసి కనుక్కో.
నిజంగానే అండి, నిజంగానే అండి. ఎవరికైనా తెలిసుంటే కామెంట్ చేయండి, చింతపండు వేస్తారా వేయరా అంటే. నేనేమనుకుంటున్నా అంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, మళ్ళీ చింతపండు వేస్తే ఇంకొంచెం పులుపు అయిపోతుందేమో అని అనుకుంటున్నాను. సరే, ఏదైనా ముందు మంటేద్దాము, తర్వాత మా మమ్మీని అడిగి కనుక్కుంటాను. సో గోంగూర అంతా వేసేసాను, చూద్దాం మరి. ఇది లోపలికి మగ్గిపోతుంది అనమాట, హీట్ అయ్యే కొద్దీ కిందకి వచ్చేస్తుంది. సో చూద్దాం. నేను మా అమ్మని అడిగానండి. మా అమ్మని అడిగితే చింతపండు వేయకూడదమ్మా అని చెప్పారు. సో అందుకని ఏం చేశా అంటే అట్లాగే వేయడం వల్ల వాటర్ మగ్గుతుంది కదా, చూడండి ఎలా అయిపోయిందో, మెత్తగా అయిపోయింది. మా అమ్మ ఏమంటారంటే మిక్సీకి వేస్తే బాగోదు, మనం ఇలా ఇలా అంటూ ఉంటే అది స్మాష్ అయిపోతుంది. అప్పుడు మనము పొడి చేసుకున్నాం కదా, ధనియాలు మిరపకాయల పొడి, అది వేసేసి ఇంగువ జల్లేసుకొని తింటే బాగుంటుందమ్మా అని చెప్పింది. సో చూడాలి. ఇదేమో కొంచెంగానే ఉంది పచ్చడి. దీంట్లో ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత నూనె కొంచెం వేద్దాము అనుకుంటున్నాను. సో చాలా ఈజీ అయిపోయింది గోంగూర పచ్చడి. నేను ఏదైతే కష్టం అనుకున్నాను. నా టమాటాలు కూడా ఫ్యాన్ కింద పెట్టినాను, అయిపోతుంది. ఇంకా అది ఇది రెండు మిక్సీలో వేసేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. ఒకేసారి రెండు పెట్టలు అన్నట్టు ఇంకా అయిపోతుంది. సరే చూద్దాం. ఇదిగోండి ఈ విధంగా కనిపిస్తుందా? ఇదిగోండి ఈ విధంగా దగ్గరకు వచ్చేసింది అనమాట వాటర్ వల్ల. ఇంకా కొంచెం వాటర్ ఇంకిపోయిన తర్వాత ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ వేసుకొని నీట్గా ఇట్లా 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 స్మాష్ చేసామంటే దగ్గరకు వచ్చేస్తుంది. అది పెద్ద ఇష్యూ ఏమైతే ఉండదు. ఇలాగా చింతపండు ఏం వేయకూడదు కాబట్టి ఇంక ఈ ఆయిల్లోనే కొంచెం బాయిల్ అవుతుంది. మనం ఆయిల్లోనే ఉంచితే కొంచెం ఒకవేళ ఉన్నా కూడా రేపటికి నిల్వ ఉంటుందంట. మేమైతే ఒకరోజు తిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కాబట్టి ఎక్కడికి పోదు. మా వారికంటే చాలా ఇష్టం అండి ఇది. నాకైతే అస్సలు ఇష్టమే లేదు. అందులో నాకు ఇప్పుడు కాఫ్ ఎక్కువగా ఉంది. ఇంకా నేను ఇవి తిన్నానంటే ఇంకా నాకు టప్పా కట్టాల్సిందే. సో ఇదేనండి, చూద్దాం. ఇంకా నేను ఇబ్బందిగా ఉంది, రెండు చేతులతో కలిపి పెడతాను, పట్టుకునేదానికి లేదు. ఇంకా బాండలు పైకి వచ్చేస్తుందేమో. ఇంకా నీట్గా కలిపెట్టేసి పొడి మిక్సీకి వేసి దీంట్లో వేసేస్తే అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా నీట్గా స్మాష్ చేసేసాను అనమాట. ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తే అది ఆకే కాబట్టి ఊరికే దగ్గరకు అయిపోతుంది. ఇంకా నేను మిరపకాయలు ఇది దంచుకున్నాను కదా, ధనియాలు, ఇవన్నీ ఏమంటే మిక్సీకి వేసేసుకుందాము. ఇదిగోండి పొడి చేసేసాను. ఈ పొడిని దీంట్లో వేసేసుకుందాం. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకుందాము, తగినంత ఉప్పు. ఇదిగోండి ఉప్పు. ఇదిగోండి ఆ పౌడర్ అంతా వేసి దీంట్లో మిక్స్ చేసేసాను అనమాట. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మా వారు టేస్టింగ్ తీసుకెళ్తాం మా వారి దగ్గరికి, ఆయన ఏం చెప్తాడో ఇట్లాగే వెళ్దాం. మా వారు లైవ్లో ఉన్నారు.
తప్పదంటూ తత్వమాగేనా బిగిలు తెచ్చింది గోంగూర.
అయిపోయిందబ్బా, ఉప్పు చూసి చెప్పు. నిజం చెప్పు, ఏమైనా తక్కువైతే వేస్తా. ఇంకో రెండు టేస్ట్ చేయి, తెలుస్తుంది.
ఉప్పు లేదు. ఉప్పు.
ఉప్పే తక్కువ అంకట్ట.
హ్మ్. ఉప్పే. అది కూడా చూసేయి.
ఓకే, వారిని అడిగానండి, ఆయన ఉప్పే తక్కువ అన్నారు.
హ్మ్.
ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను. ఇంకా అయిపోయినట్టే, ఇంకా దించేయడమే. నాకు వచ్చేసింది గోంగూర పచ్చడి ఎలా చేయాలో. దించేసి నీట్గా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదిగోండి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్ అయితే. సరే అండి, ఇది చాలా ఈజీ గోంగూర పచ్చడి చేసుకోవడము. ఓకే అండి, అయితే thank you so much to all అండి. బాయ్ బాయ్. నాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి, ఉంటాను మరి. Bye bye, take care to all. ఉంటాను మరి, చూస్తూ ఉండండి, మరిన్ని మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. Bye bye. ఇదిగోండి నీట్గా క్లీన్ చేసేసాను.